మాత్రం మా అమ్మాయికి మా అమ్మ కాడే ఉండాలనేది లేదు, ఎవరి కాడన్నా ఎంతసేపు అన్నా ఉంటుంది. ఎందుకంటే ఒక్క పాలుకున్నప్పుడు లేదా నన్ను వదిలేసి ఎక్కువసేపు ఉన్నప్పుడే ఏడుస్తుంది నన్ను చూసిందంటే మాత్రం. అంతే మా అమ్మాయి ఎత్తుకుపోయి గంటల గంటలు దారపడి అసలు ఇంటికే రాదు. నేను పని చేసుకుంటా ఉంటా, అప్పుడు వంట అంతా అయిపోద్ది, 4ంటికి వస్తారు. నేను అంతకు ముందే మొదలు పెట్టాలనుకుంటాను, అయినా మా అమ్మాయి ఆడతా పాడుతూ ఉండలేక ఇంకా అదే ఉండదు. ఎప్పుడైతే ఇంక బండి నుంచి పిల్లలు వస్తారో ఇంక అమ్మాయి కాడికి వస్తారు కదండి, నేను ఇంకప్పుడే చేసేసుకుంటాను పనులని. అన్నం కూర కూడా అప్పుడే వండేసుకుంటాను. వాళ్ళ కాడే నవ్వుతా నవ్వుతా పోద్ది. కాయ ఏటేసా ఇగోమా నీకు, ఇగో ఇగో ఇదిగో ఇది షాక్ బుడ్డమ్మ అది. అలానే ఉల్లిపాయ కట్ చేయడం ఆనియన్ అయితే కట్ చేసేసుకోవాలి. అడుగో ఆడుకో బుడ్డమ్మా, నాకే నీ కళ్ళే మండేది. కొత్త నువ్వు కూడా పోయి మరి. అయ్యా ఇంగో డాడీ వస్తున్నాడు. అయితే మీతో ఒక విషయం చెప్పాలండి. మా బుడ్డిదైతే మాత్రం నానా నానా అంటుంది. ఇంకా బాగా ఆనందానికి ఏంది ఇంకా అడ్లేదనమాట. నా నానా ఎటమా బుడ్డా మాయ్ వీక్షిక నుంచోమా ఇదిగో ఆయా ఇద్దరం పొలం చేద్దామా? నువ్వు కూడా తింటావా? డాడీ వచ్చాడు అనుకో, నేను ఈ షాక్తోనే సన్న కట్ చేస్తాను. ఈ బోర్డు అప్పుడు మేము పొటేలు కొన్నప్పుడు బయట పొటేలకి వెళ్ళినప్పుడు ఏదైనా వంట చేసుకోవడానికి బ్యాగ్లో పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుందని మామూలుగా ఇది ఆర్డర్ చేసాము. కట్టార్ బోర్డు అయితే సన్నగా కట్ చేసేసుకోవాలి వీటిని కూడా.
ఉల్లిపాయలు కూడా పక్కన పెట్టేసుకో. అటు పోవాల. కళ్ళు మండుతున్నాయా? డాడీ ఇంకా రాలేదా? అడిగొచ్చేసాడు బాబు. ఇప్పుడు నన్ను పట్టుకొని ఉంచింది తెలుసా?
నుంచి హలో ఏం చెప్పి దవక్కన పడింది.
పలావ్లోకి అయితే ఇంకా చేయాలని చెప్పేసి ముందైతే పొయ్యి అయితే మంటేసుకున్నాం కదా, ఇంకా డేషా పెట్టేసుకుందాం. ఇంకా డేషా అయితే మాత్రం ఇంకా వాటర్ ఏమి లేకుండా చూసుకోవాలండి, లేకపోయింది అనుకో ఇంకా నూనె ఇంకా చిటపట్లాడితే మీద పడతా ఉండిద్ది. ముందైతే ఆయిల్ పోసేసుకుందాం. పలావ్లోకి తగినంత ఆయిల్. ఆయిల్ అయితే బాగా హీట్ అయిపోవాలి. బాగా ముందు పలావ్ దినుసులు వేసేస్తున్నాం, తర్వాత అవన్నీ వేసినా పలావ్ దినుసులు ఏమంటారు, ఎందుకంటే అడుగు అంటుతూ ఉంటాయి మళ్ళీ.
ఆనియన్స్ ఫస్ట్,
అదే మళ్ళీ అడుగు అంటుతూ ఉంటాయి.
ఆనియన్స్ పచ్చిమిరపకాయలు అవన్నీ వేసేసి,
ఈ గుండు ఇప్పుడు కొన్నా.
ఆనియన్స్ పచ్చిమిరపకాయలు
ఇప్పుడే హీట్ అవుతుంది.
ఈ గుండుది.
మీరు అరసొద్దు.
ఇంకా మా అమ్మాయిని ఎత్తుకోవడానికి పిల్లల్ని పిలిస్తే వాళ్ళు అరుస్తూ ఉన్నారు. ఇంకేం చేస్తా, రోజు నిద్రపోయేది మా పిల్ల ఇవాళ నిద్రపోవాలి. ఇంకా ఆనియన్స్ పచ్చిమిర్చి వేసేసుకున్నాం, కరివేపాకు కూడా కొద్దిగా వేసేసుకున్నాం, టమాటాలు మొత్తం తిప్పేసుకోవాలి. చేసుకోవాలి కాబట్టి అటు ఇటు అనుకొని ఇంకా ఆయిల్లో ఫ్రై అవుతూ ఉంటాయి. చెక్క, లవంగం, యాలకులు, గసగసాలు, జీలకర్ర కూడా దీంట్లోనే ఉంది. అలానే పులావ్ ఆకులు, వీటిని కూడా మొత్తం తిప్పేసుకున్నాం. మంట అయితే తెగ చేతికి కూడా తగులుతూ ఉంది. అబ్బో.
మండదేమో మండదేమో అనుకుంటే పెద్ద మంటే మండింది. బావ అయితే తీసి ఒకటొకటి అరుపుతా ఉన్నాడు.
ఆమె అబల అవియాలి సోపన్ కొద్దిగా ఇట్రా.
ఏం తీయాలా? ఆ గంప తీయ గంప.
మూత పెట్టేసుకుందాం. ఫ్యాన్ పెట్టు బావ అమ్మాయికి. అలానే దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం.
ఇంకా my call చేస్తా.
అయ్యయ్యో మంట తగ్గేసింది.
మంట ఏమన్నా పెంచవచ్చు తగ్గించు.
బాబాలే టెక్నిక్ చేసేసాడు.
ఇటు పెట్టగానే మండుకుడుదు మళ్ళీ మండుతున్న మంట కట్టే పెట్టగానే.
అయితేనండి నేను వీటిని ఏం చేశానంటే మామూలుగా కొంచెం పచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసేసాను.
బొడ్డమ్మాయి జరగట్లేదు అసలు.
బుడ్డమ్మాయి కదలలేదంట. బుడ్డమ్మాయి ఎంత ఉంది? బుడ్డమ్మాయి 10 కేజీలు ఉందా? ఎప్పుడు చూసినా 6 కేజీలే బుడ్డమ్మాయి.
ఊపు మా ఫస్ట్ ఊపు మామూలుగా. అట్ట
మొత్తం అయితే కలిపేసేసుకున్నాం. ఇప్పుడు బాగా ఇది కూడా వేస్తుంది. అంటే ఈ పులావ్ నేను ఫస్ట్ టైం కదా ఇటు ఇటు కొత్తిమీరనా బావ, మరి కొత్తిమీర పుదీనా కొంచెమే తెచ్చాడు అందుకని ఇట్లా. అయినా ఫ్లేవర్ బాగుండిద్ది. ఒకసారి మా వదిన చేసిందండి, నాకైతే భలే నచ్చేసింది. అదే బాగా మెత్తగా ఉడికిపోయింది అనమాట అది అనేది. ఇంక అందుకని చెప్పి నాకు చాలా బాగా నచ్చిందని నేను అలా చేస్తా ఉన్నాను. ఇంక సాల్ట్ కొంచెం కారం అవన్నీ వేసుకున్నాను. ఇంక ఇవన్నీ తిప్పేసి ఒక నిమిషం పాటు మూత పెట్టేసుకుంటే, వేసాం బాబు, ముందుగానే వేసాను అది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసావా?
మూత పెట్టేసుకున్నాను. ఇంక ఇది బాగా మగ్గిన తర్వాత ఎసురు వాటర్ అంటే ఎసురు వాటర్ మూత తీసేసుకుందాం. అబ్బా చూసారు కదండి ఆయిల్ అయితే ఏ విధంగా పైకి తేలుతా ఉందో. ఇంక బియ్యం వేసేసుకుందాం ముందు. ఇంకా ఎసురు కూడా కన్ఫ్యూజ్ అయ్యిద్ది, నేను పోసాను. ఇంకా కన్ఫ్యూజ్ కాకుండా దీంట్లో సగానికి వచ్చినాయి కాబట్టి దీని నిండా వాటర్ పోసుకుంటే సరిపోయిద్దండి ఎసురు.
కొంచెం హెల్త్గానే ఉన్నాయి.
అదే చూసారు కదా, నేను కొంచెం హెల్త్గానే ఉంచాను, ఎందుకంటే ఈ మొన్నే బావ జేజేలని కొత్తగా తీసుకొచ్చాడు.
ఉంపు.
మూత పెట్టేసుకుందాం. ఇంక మన అన్నం అయితే ఉడికేసిద్ది పులావ్. మూత అయితే తీసేసుకుందామండి, ఎందుకంటే ఇంకా నెయ్యి వేసేసుకుందాం. నెయ్యి ఫ్లేవర్ అయితే చాలా బాగుండిద్ది పులావ్కి అయితే. కొంచెం వేసేసుకుందాం. ఇంట్లో చేసిన నెయ్యగా చాలా అద్దర్స్. మొత్తం మిక్స్ చేసేసుకుందాం, ఎందుకంటే రైస్ మొత్తానికి నెయ్యి ఫ్లేవర్ అనేది బాగా పట్టిద్ది.
అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి మన పులావ్ రైస్ అయితే.
లాస్ట్ పైన అలాగా అన్నీ కొన్ని కొన్ని రెబ్బలు వేసేసుకుందాం, ఎందుకంటే ఇది ఫ్లేవర్తో మంచి ఫ్లేవర్తో ఉంది అన్నీ వేసినా కానీ.
తీసి తీసి మారుతుంది ఇంకా అల్లడి దూరం పెట్టు.
ఇలాగా
సో అయితే.
చికెన్ కర్రీ కుక్.